అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండల పరిధిలో గల మాకవరం పంచాయతీ లబడపుట్టు గ్రామ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో మేభ గ్రామానికి చెందిన పేసా కమిటీ ఉపాధ్యక్షులు కొచ్చో గణపతి ఆర్థిక సాయంతో తాత్కాలిక రేకుల షెడ్డును నిర్మాణం చేపట్టారు. గత 2 నెలలుగా, రిపీట్, గత నెల రోజులుగా కురిసిన భారీ వర్షాలకు పాఠశాల నిర్వహిస్తున్న రేకుల షెడ్డు నేల కొరిగాయి. ఈ విషయమై స్పందించిన గణపతి తన సొంత నిధులను కేటాయించి రేకుల షెడ్డును నిర్మించారు. ఈ సందర్భంగా మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ, గత కొన్నేళ్ల నుండి గ్రామాల్లో పాఠశాల భవనం లేక విద్యార్థులు వర్షాకాలంలో నేలపై వర్షపు నీటితో తడుస్తూ విద్యను అభ్యసిస్తున్నారని తెలిసి ఆవేదన చెందానని అన్నారు. శిథిలావస్థలో చేరిన పాకలోనే పాఠశాల నిర్వహిస్తున్న తీరు, పిల్లల పరిస్థితిని చూసి బాధపడ్డారని, ఈ నేపథ్యంలోనే తన వంతు చిన్న ఆర్థిక సాయం చేశారని అన్నారు. పాఠశాలలో వెంటనే భవన నిర్మాణం చేపట్టాలని, రెగ్యులర్ ఉపాధ్యాయుని నియమించాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు నోటు పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు ఉచితంగా పంపిణీ చేశారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. నా పేరు వంతల నాగేశ్వరరావు. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా, ముంచంగిపుట్టు మండలం, మాకవరం గల పంచాయతీ. మాకి లవడపుట్ మొక్కపుట్ అనే ఊరు. మాకు స్కూల్ లేకపోవడం వల్ల గత వారం రోజులు రేకు షెడ్డు ఉండేది. ఆ రేకు షెడ్డు వర్షం కారణంగా ఈ రేకు కూలిపోవడం జరిగింది. ఆ వారం రోజుల నుంచి స్కూల్ మనకి చాలా ఇబ్బంది పడింది. మనకి షెడ్డు లేదు, ఏం లేదు. పై అధికారికి తెలియజేస్తే వాళ్ళు రెస్పాండ్ లేదు. 2-3 టైమ్స్ పెట్టాము, ఎవరు మనకి రెస్పాండ్ అవ్వలేదు. ఇప్పటికైనా మనకి రెస్పాండ్ అవుతారని కోరుకుంటున్నాము. అలాగే మనకి మన మాకవరం పంచాయతీలో పీసా అధ్యక్షుడు బృందం అందరూ వచ్చారు. ఈరోజు మనకి రేకు షెడ్డు మనకి నిర్మించడం జరిగింది. వాళ్ళకి చాలా ధన్యవాదాలండి. చాలా thanks చెప్పుకుంటున్నాము మా గ్రామం నుంచి. తర్వాత మనకి మన స్కూల్ లేదండి, మనకి బిల్డింగ్ ఒకటి లేదు. బిల్డింగ్ మనకి నిర్మిస్తారని గవర్నమెంట్ వారికి మేము కోరుకుంటున్నాము. అలాగే రెగ్యులర్ టీచర్ మనకు కూడా ఇక్కడ అపాయింట్ చేయాలని మేము కోరుకుంటున్నామండి. మనకి అందరూ వచ్చే వాళ్ళంతా వాలంటీర్స్ వస్తున్నారు. కావున మనకి రెగ్యులర్ టీచర్ కావాలని మేము మీడియా వాళ్ళు కోరుకుంటూ ధన్యవాదాలండి.
మీడియా మిత్రులకి అందరికీ నమస్కారము. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు మండలం మాకవరం గ్రామ పంచాయతీ. మాకవరం గ్రామ పంచాయతీ నుంచి మా లవడపుట్టు గ్రామము, మొక్కపుట్టు గ్రామంకి సంబంధించిన స్కూల్ బిల్డింగు దాదాపు 5 సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. తాత్కాలికంగా నిర్మించిన లవడపుట్టు గ్రామస్తులు స్కూలు మా షెడ్డు గత వారం రోజుల వర్షం కారణంగా ఆ షెడ్లు మొత్తం కూలిపోయింది. ఆ కూలిపోవడం వల్ల వర్షంకి మొత్తం పడిపోయింది. ఆ వర్షం కూలిపోవడం వల్ల మన పీసీ సభ్యుల తరపున మేము రేకుల షెడ్ ఏర్పడడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం ఇంతకుముందు ప్రభుత్వం ఇంటిమేషన్ గ్రామస్తులు ఇచ్చినా పట్టించుకోలేదు. అలాగే ఎంఏ గారైనా ఎంపీడీ అయినా ఇప్పుడైనా స్పందించి స్కూల్ బిల్డింగ్ నిర్మాణం చేసి ఆ తర్వాత రెగ్యులర్గా టీచర్ నియమించాలని కోరుతున్నాము. అలాగే సుమారు 155 కుటుంబములు ఇప్పుడు ఈ లబడపుడు గ్రామస్తులు ఈ పిల్లలకి ఇబ్బంది తరలిగా గత వారంలో నేను విన్నాను, చూశాను. మా మిత్రుడు ఆ పీసకండు కార్యదర్శి దగ్గర వచ్చాను, చాలా ఇబ్బంది పడుతుండే చూశాను. నా వంతు నేను సాయం చేసి ఈ షెడ్డు నిర్మిస్తానని నా సొంత డబ్బులతోనే ఈ స్కూల్ పిల్లలకి షెడ్డు నిర్మించడం జరిగింది. దాంతోపాటు ఈ పాఠ ఒక నోట్బుక్, పెన్నాలు కూడా మేము నిర్ణయించుకుని ఇవ్వడం జరుగుతుంది.
గతంలో ఏమైనా ఈ విషయాన్ని మా విద్యాశాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లారా?
గతంలో కూడా 2-3 టైం తీసుకెళ్ళి విద్యాశాఖ వాళ్ళకి ఎంఏ గారు కూడా తెలిసి ఈ విషయము, ఎంపీడీఓ గారు కూడా తెలిసి ఈ విషయము, కానీ రెస్పాండ్ అవ్వట్లేదు. ఇక్కడ పాఠ్య పుస్తకం లేదు, ఒక డెస్క్ బోర్డు లేదు, కనీసం బిల్డింగ్ ఇప్పుడు పిల్లలకి వండి పెట్టడానికన్నా ఒక మంచి షెడ్ కూడా లేదు. ఆ పరిస్థితి దృష్టి వస్తుంది. కావున ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం. ఇప్పుడైనా ప్రభుత్వం స్పందించి ఈ లబడపుడు గ్రామంలో అయినా స్కూల్ బిల్డింగ్ నిర్మాణం చేసి చేపడతారని మరి మరి కోరుకుంటున్నాం.